Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
T D P నుంచి కొలికపూడి అవుటేనా? తిరువూరు రాజకీయాలు వేసవి ఎండలను మించిన హీటుగా కొనసాగుతున్నాయి. ప్రధానంగా tdp ఎమ్మెల్యే kolikapudi srinivasarao తీరుతో విసిగిపోయిన ఆ పార్టీ కార్యకర్తలు భారీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యే స్థానంలో తమకు కొత్త ఇన్ఛార్జిని నియమించాలని పార్టీకి అల్టిమేటం జారీ చేశారు. ఇరవై ఏళ్లుగా పార్టీకి ఎమ్మెల్యేలు లేకపోయినా గౌరవంగా బతికామని, కొలికపూడి గెలిచిన తరువాత తలెత్తుకుని బతకలేకపోతున్నామని కార్యకర్తలు వాపోతున్నారు. కొలికపూడిని సాగనంపాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. tiruvuru tdp ఎమ్మెల్యే kolikapudi srinivasarao పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా మారింది. ఇటు కార్యకర్తలతోనూ అటు పార్టీ అధిష్టానంతోనూ సంబంధాలు దెబ్బతినడంతో కొలికపూడి రాజకీయ భవిష్యత్ గందరగోళంగా మారిందంటున్నారు. గత ఎన్నికలలో అనూహ్యంగా టికెట్ దక్కించుకున్న కొలికపూడి ఎమ్మెల్యేగా ఎన్నికైన రెండవ రోజు నుంచి వివాదాలతో సహవాసం చేస్తున్నారు. పార్టీ నేతలతో గొడవలు, అధిష్టానంతో సమన్వయం లేకపోవడంతో కొలికపూడి తీవ్ర అసంతృప్తి ఎదుర్కొంటున్నారు. ఆయన తీరు మార్చుకోవాలని అధిష్టానం ఎన్నిసార్లు చెప్పినా పెద్దగా మార్పు లేకపోవడంతో కొలికపూడిని ఎలా వదిలించుకోవాలనే విషయమై tdp హైకమాండ్ ఆలోచన చేస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇక తిరువూరులో tdp సీనియర్ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాల్సిందిగా గత వారం డిమాండ్ చేసిన ఎమ్మెల్యే కొలికపూడి పార్టీ హైకమాండ్కు డెడ్ లైన్ విధించడం కూడా వివాదాస్పదమైంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కొలికపూడిపై విచారణ జరిపిన జిల్లా tdp అధ్యక్షుడు నెట్టెం రఘురాం పార్టీ అధిష్టానానికి నివేదిక సమర్పించారు. అయితే పార్టీ నిర్ణయం ఏంటనేది కూడా ఎదురు చూడకుండా ఇప్పుడు కార్యకర్తలు రోడ్డెక్కుతున్నారు. తిరువూరులో సాధారణ కార్యకర్తల సమావేశంగా నిర్వహించిన కార్యక్రమానికి నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి ఎమ్మెల్యే కొలికపూడితో వేగలేకపోతున్నామంటూ ఏకరువు పెట్టారు. తమకు ఎమ్మెల్యే కొలికపూడి వద్దని కొత్త ఇన్ఛార్జ్ను నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి మాజీ ఇన్ఛార్జ్ దేవదత్ హాజరు కావడం చర్చనీయాంశమవుతోంది. పార్టీ నిర్ణయం ఎలా ఉన్నా తాము కొలికపూడితో కలిసి పనిచేసేది లేదని కార్యకర్తలు, నాయకులు తెగేసి చెప్పడంతో ఎమ్మెల్యే రాజకీయ భవిష్యత్పై నీలి మేఘాలు కమ్ముకుంటున్నాయి. అధికార పార్టీలో ఉంటూ విపక్ష నేతలతో ఆయన స్నేహం చేస్తున్నారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుండడం వల్ల ఇన్నాళ్లు కొలికపూడిపై కాస్త మెతక వైఖరి ప్రదర్శించిన tdp అధిష్టానం ఇక కఠిన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తుందని చెబుతున్నారు. మొత్తానికి కార్యకర్తల సమావేశంలో కొలికపూడి కథ కంచికి చేరినట్లే అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.